ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆదరణకర్త అయిన మన యేసు నామంలో శుభములు పలుకుతూ మరి బంగారు పరిగె ధ్యానంలోనూ కొన్ని ఆత్మీయ సత్యాలు, ఆధ్యాత్మిక సత్యాలని మనం తెలుసుకుందాం. మరి అద్భుతమైనటువంటి వాగ్దానాలు ప్రభు మనకి ఇచ్చారు. ఆ వాటి యొక్క అంతరార్థాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా తరచి తరచి చూసుకుంటే మనం ఆత్మీయ మేలును పొంది ఆదరణ పొందుతాం. కష్టము లోతు తెలిసిన వాడే ఆనందపు అంచు చూస్తారండి. అయితే సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు. చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు కూడా లేదు కదా. అయితే ఆలోచన మార్చుకోవాలి, అలవాటు మారుతుంది. అలవాటు మార్చుకుంటే మన జీవితం సుఖమయం చేసుకోగలం. మనుషుల స్వభావం రెండు రకాలే. అవసరమైనప్పుడు తేనెలాగా తీయగా మాట్లాడతారు, అవసరం తీరిపోయిన తర్వాత తేలులాగా కుట్టి మాట్లాడతారు. అవసరమని వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారు. ఇది నిజమే కదండి. మరి మెచ్యూరిటీ అంటే స్పిరిచువల్ గ్రోత్ కానీ వయసు పెరగటం వల్ల, ఆత్మీయత పెరగటం వల్ల కాదు. దేవుల్లో సహవాసం చేయడం వల్లే, అది జీవితంలో నేర్చుకునే పాఠాల వల్ల, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల వల్ల మనకు మెచ్యూరిటీ అని లభిస్తుంది. అహంకారం ఇదొక భయంకరమైన మానసిక వ్యాధి. ఈ వ్యాధి సోకిన వారు సుఖపడరు, ఇతరుల్ని సుఖపడనివ్వరు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే వరకు చెవులు మూసుకోవాలట, ఎదిగిన తర్వాత నోటిని మూసుకోవాలట. ఎంత సత్యమండి. అరణ్యంలో అనాగరికులు కూడా ఆనందంగా జీవిస్తున్నారు, కానీ మామూలు జీవిత జనారణ్యంలో మాత్రం నాగరికులు మాత్రం ప్రతిరోజు చస్తూ బతుకుతున్నారు. ఎందుకంటే వారిలో ఈర్ష, ద్వేషము, అసూయ, మంచితనం ఏమాత్రం లేదు కనుకే అశాంతికి గురవుతున్నారని గ్రహించుకోవాలి. అయితే సాటి వారికి సహాయం చేసే గుణం మనలో ఉంటే దేవుడు కూడా మనకు తోడుగా ఉంటాడు. ప్రేమ ఎక్కడైనా దొరుకుతుంది, కానీ మనల్ని మనలాగా అర్థం చేసుకునే మనిషి అన్ని చోట్ల దొరకరు. ఏ స్థితిలో అన్నా క్షమించి, ప్రేమించి, ఆదరించే ప్రభువే మనకు దిక్కు. అయితే మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. అలాగే పిల్లలు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం, మంచి విలువలు. వయసులో ఉన్నప్పుడు కష్టపడటానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బతకటానికి సిగ్గుపడాల్సి వస్తుంది కదా. తర్వాత కుష్టివారు, రక్తస్రావం కలిగిన వారు, చచ్చిన వాళ్ళు, శవాన్ని తీసుకునే వీళ్ళందరినీ కూడా మరి మరి అందరినీ కూడా ప్రభు ఎంతో ప్రేమతో ఆదరించాడు. మనకు మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే మనకు ఆనందము మరి ప్రశాంతత ఎప్పుడు కలుగుతుంది. ప్రభు చూపిన ప్రేమ మనం కూడా ఇతరుల ఎడల చూపించడానికి మనం ప్రయత్నించాలి. అయితే ఆదివారం సంఘానికి వెళ్ళటానికి ఎండ ఎక్కువగా ఉంది, వర్షం ఉంది, చలి ఉంది, మానేస్తాం కదా. కానీ యేసు దగ్గర వచ్చిన వారిలో కుంటివారు, గుడ్డివారు అందరూ ఉన్నారు. సచిన శవాలను కూడా ఆయన బాగు చేశాడు. కానీ మనలాగా ఎన్ని సాకులు చెప్పి సన్నిధి తప్పించుకోలేదు. ఆయన అన్ని సమయాల్లో అందరికి అందుబాటులో ఉండి సహాయపడ్డాడు. మరి ఎండొచ్చినా వానొచ్చినా వాడుకోవాల్సింది గొడుగే కదా. అది చేత్తో పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. దాన్ని తెరిస్తే అది ఎండ నుంచి వాన నుంచి అది కాపాడు, ధరిస్తేనే కదా. అలాగే బైబిల్ను మనం పక్కన పెట్టుకుని సంచిలో పెట్టి తిరిగితే కాదు, దాన్ని తెరిచి చదివి ధ్యానించి అది అనుసరిస్తే కదా మనకి ఆదరణ ఇచ్చేది. మరి ఈ జీవితం అనేది ఒక అందమైన పుస్తకం. అందులో పేజీలు ఎలా ఉండాలనేది ప్రతి అక్షరం పైన ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనలతో ఉండాలి. కష్టం కూడా ఒక మంచి గురువే. వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి నేర్పించే వెళుతుంది. నిజాయితీగా బ్రతికే వాళ్ళకంటే ఏ ఎండకు గొడుగు కట్టే వాళ్ళే ఈ రోజుల్లో కపటంగా బ్రతికిన వాళ్ళే సంతోషంగా బ్రతుకున్నట్టు కనపడతారు. కానీ ప్రభువు హృదయాన్ని వైఖరిని గమనిస్తాడని మనం మర్చిపోరాదు. మనం మంచి మనసుతో చేసిన సహాయము, మంచి వారితో చేసిన స్నేహము ఎప్పటికీ వృధా కావు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదేనేమో. కొందరు నిజ స్వరూపము మనస్తత్వాలు బయటపడతాయి. అది మొదట బాధ కలిగించినా జీవితాంతం ఏడవలసిన అవసరం ఉండదు, అది బాధ కలిగించదు. ఒక ఆయన చెప్పాడు కీస్ టు లైఫ్ అని, పుట్ గాడ్ ఫస్ట్, దేవుని ప్రాధాన్యత, దేవుని రాజ్యాన్ని ఎత్తి వెతకాలి. లవ్ అనదర్, ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలి. ముందు దేవుణ్ణి, ఇతరుల్ని ప్రేమించాలి. ఇదే కదా ఆజ్ఞ. నెవర్ హేట్, అసహించుకోవద్దు. గివ్ జనరాసిటీ, దాతృత్వంతో ఉండాలి. లివ్ సింపుల్, సామాన్య జీవితము, తగ్గింపు జీవితం కావాలి. ఫర్గివ్ క్విక్లీ, త్వరగా క్షమించే మనసు కావాలి. ప్రే ఎవ్రీ డే, అన్ని సర్వ సమయంలో ఆయన స్తుతిగాను నామధ్యానం, అది మనకు మేలు. ఈ రకంగా మనం ధ్యానించుకుంటూ పోతే మనం చక్కటి వాగ్దానాల్ని మనం ఈరోజు ఆలోచించుకుని స్వతంత్రించుకుందామండి. మరి ఒక భక్తుని యొక్క ప్రసంగంలో సేకరించిన అనుభవాల్ని మీ ముందు పెడుతున్నాను. అది నన్ను ప్రభావితం చేసింది. మరి యెషయా 54లో అందరికీ తెలిసినటువంటి అభయ వాక్కులు ఉన్నాయి కదా. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తద్దరిల్లును, నా కృప నిన్ను విడిచిపోదు, సమాధానమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చున్నాడు. ప్రయాసపడి గాలి వాన చేత కట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీరాంజనంతో నీ కట్టడములు కట్టుదును, నీలములతో నీ పునాదులను చేయుదును, మాణిక్యములతో కోట గుమ్మలను, సూర్యకాంతముతో నీ గుమ్మములు కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుకుందును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నువ్వు భయపడనక్కర్లేదు, నీ భీతి దూరంగా ఉంటుంది. ఎంత చక్కని అభయం అండి. అది మనందరికి కూడా వర్తిస్తుంది. మన యందు జాలి, కనికరము, ఆదరణ ఈరోజు టాపిక్. ఆ జాలి, కనికరము, ఆదరణ చూపించే దేవుడు మనం ఆరాధించే దేవుడు మనకు అండగా ఉంటాడు. మనం ఆయన తలుస్తూ పర్వతములు వంటి వ్యక్తులు, పర్వతం వంటి అనుభవాలు మనలో మనకి తొలగిపోవచ్చు, కానీ ప్రభు మనతో చేసిన నిబంధన మాత్రం తొలగిపోదు. మనుషుల్లో తొలగిపోవచ్చు, ప్రభు మనల్ని తొలగిపోయి దాటిపోడు. పలు విధమైన ఉపమానాలు కూడా చెప్పాడు. యెరూషలేము నుండి యెరికోకు వెళుతున్నటువంటి దొంగ చేతికి చిక్కినటువంటి వస్త్రాలు, విలువైన వస్త్రాలు దోచుకున్నారు. కొన ప్రాణంతో కూడా వదిలిపెట్టేసిపోయారు. వేదన, బాధ, దుఃఖంతో పడి ఉన్నారు. మనం కూడా నండి మరి బాటసారిలాగా పడి ఉండకపోవచ్చు, కానీ మనకు అటువంటి మానసిక వ్యధ, బాధ, ఇతరులు గాయపరిచిన విధ మనం అలా పడిపోయిన వారిగా ఉన్నారు. మనల్ని బంధువులు కానీ స్నేహితులు కానీ యాజకులు మరి లేవీలు లేక చూసి చూడనట్టు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. మనల్ని ఎందరు ఆదరించి మనకు ఊరటనిచ్చే వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చండి. ఒంటరిగా వదిలేసిన వాళ్ళు ఉంటారు. మనం కూడా గాయపడి పడే ఉన్నాం. మనకు మంచి సమరయులు ఎవరుంటారు? ఎంతో ఆలోచిస్తే కానీ మంచి సమరయులు మనకు దొరకరండి. ప్రభువే మనకు అందించాలి. అయితే ఆయన ఎవరో అతనెవరో నేనెవరో అని మదిలో తలచి తప్పించుకుని వాళ్ళిద్దరూ అలాగే వెళ్ళిపోయారు కదా. జాలి పడిన వాడు ఎవరు? మంచి సమరయుడే, కనికరం గలవాడే. ఆ ప్రభు కూడా అంత మంచి సమరయుడే కదండి. మనం కూడా మంచి సమరయులకు ఉండాలని కోరుకుంటున్నాడు. కనికరము శరీర మరి తో గాయాలు కట్టి వాహనంపై ఎక్కించుకుని ఎన్ని పనులు చేశాడండి. నూనె రాశాడు, పాటు పూటకుళ్ళ దగ్గర తీసుకెళ్ళాడు. అప్పైతే నేను ఇచ్చేస్తా అన్నాడు. అది ఎంత నిజంగా దొంగతనం చేసేంటే వాడెవడు? మన జీవితాల్లో మన శాంతిని అన్ని పోగొట్టేవాడెవడు? సైతానే కదా. అది దొంగలాగా వచ్చి మనల్ని గాయపరిచేవాడుగా ఉంటాడు. దొంగ ఎందుకు వస్తాడు? దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేస్తాడు. నాకు ఇష్టమైన మాట ఇదండి. ఎందుకంటే అది దొంగతనం అంటే ఏ దొంగతనం చేస్తాడు? మన శాంతిని, మన ఆనందాన్ని అదంతా దొంగిలిస్తాడు. రెండవది, మన మనస్సాక్షిని హత్య చేస్తాడు. ఇది చేస్తే పర్వాలేదులే, నిజంగా జైలుకి వెళ్ళే వాళ్ళందరూ మనసాక్షిని కోల్పోయినారే కదండి. మనసాక్షిని హత్య చేస్తాడు. తర్వాత నాశనం చేసేదేంటి? నిజంగానండి మన గురించి మనం ఎవరన్నా అబ్బా ఎంత మంచి వ్యక్తి ఆవిడ, ఇలా ఎంత దయగలది ఇలాంటి చెప్పారు, చెప్పావులే ఇది ఈవిడి గురించి నాకు ఇట్లా కానీ ఏదో ఒక చెడు మాటని ఒక మరి అమృత బాండంలో విషపు చొక్క వేసినట్టుగా వాళ్ళ హృదయాన్ని కలుషితం చేసే మనుషులు లేరంటారా? ఆ మంచి పేరుని నాశనం చేసేవారు ఉంటారు. అదంతా సైతాన్ మనసే. ఆ దొంగ విలువైన వస్త్రాలు, నెమ్మది, మనశ్శాంతి దోచుకున్నాడు. సైతాన్ చేత వివిధ పద్ధతుల్లో కొట్టబడి గాయపరచబడి ఉన్నప్పుడు యాజకులు లేవీలంతా మత సంబంధమైన వారే. వారు వచ్చినా మతం ద్వారా విడుదల ఇవ్వలేరు, చూసి తొలగిపోయేవారే. ఆ సమరయుడే ప్రభువైనటువంటి క్రీస్తు కనుక సిలువలో ప్రాణం పెట్టి ఆ దీన స్థితిలో మనకి అభయమిచ్చిన వాక్కులిచ్చి జాలిపడి ఆదరించి, అమ్మా మీరు మీ బిడ్డల కోసం ఏడవండి అని చెప్పాడు. అంత బాధలో కూడా ప్రభు అటువంటి ప్రేమగా దేవుడు మనకున్నాడు. గాయపడిన క్రీస్తు హస్తంతో మనల్ని స్వస్థత, రక్షణ ఇచ్చి నిత్య జీవాన్ని కూడా వారసులు చేసే గొప్ప దేవుణ్ణి నమ్ముకుందాం. మనుషులు జాలి చూపితే స్వార్థంతో చేస్తారు, నిస్వార్థంగా ప్రేమించేవారు చాలా తక్కువ. క్రీస్తు మన ఎడల జాలి చూపుతాడు. మూడు విషయాలు ఉన్నాయి జాలి చూపిన దేవుడు ఎట్లాగా? ఆదరణ లేని వారికి, గాలి వాన చేత కొట్టబడిన వారికి, ప్రయాసపడి భారం మోసుకున్న వారికి నీరాంజనంతో కట్టుతాను. ఆదరణ లేని వారికి పునాది వేసి అద్భుత నగరముగా కడతాను, విలువైన రాళ్లతో కడతాను, విలువగా కడతానని ప్రభు మనకి అభయమిస్తున్నాడు. మన ప్రాయశ్చిత్తం చేయడానికే ఈ లోకానికి వచ్చారు. ప్రయాసపడే వారికి విశ్రాంతి ఇస్తాడు. ఈ లోకంలో పెరుగు తీసి కష్టపడి నష్టపడి ఆదరణ లేక పడిపోయిన స్థితిలో ఉంటే విలువగా కట్టే చేయి పట్టి లేపేవాడు, చేయి పట్టి నడిపించేవాడు, మరి కట్టేవాడు. మన సొంత ప్రయాసాలు వ్యర్థంగా అవుతాయి. ఇల్లు కట్టుటకు సులభమే కానీ మన జీవితాలు కట్టేది దేవుడేనండి. మనం ఎంత ఆస్తిని సంపాదించవచ్చు, ఎన్నన్నా మనం మ్యానిపులేట్ చేయొచ్చు, కానీ మన జీవితాలు, మానసిక వ్యధలు, మానసిక గాయాలను స్వస్థపరిచేది ప్రభువే నన్ను నమ్ముకుందాం. ఒక అమ్మాయి పెండ్లికి పాస్టర్ గారిని ఆహ్వానించిందట. పెండ్లి కుమారుడు ఎవరంటే ఏం చేస్తాడమ్మా అంటే రిటైర్డ్ టీచర్ గారని. అది 18 years girl అట. రిటైర్ అయిన ఆయన 6 పిల్లలు తండ్రిని చేసుకుంటుంది. ఎందుకంటే తర్వాత 2-3 పిల్లలు ఉన్నారంట, తల్లి లేదంట, తనకి ఆస్తిగా లేదు, వాళ్ళు పెళ్లి చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈయన చేసుకుంటే వచ్చే ఆస్తితో తను నిలబడి తిండి తిని మరి మిగిలిన వాళ్ళకు కూడా ఆదరణగా ఉంటుందని తెగించిందంట. ఎన్ని కుటుంబాలు ఎన్నో బాధల్లో ఉన్నారండి. ఈ రకంగా మరి అవసరాలకి వాడుకునే వాళ్ళే ఉంటారు. మరి ఎవరు సహాయపడతారు అటువంటి వారికి? మరి ఒకసారి హోటల్కి వెళ్తే ఒక పాస్టర్ గారు అక్కడ హోటల్లో సర్వర్ ఉన్నారంట. బాబు నువ్వు ప్రార్థన చేయించుకున్నావు పరీక్షలో, ఇంత బాగా చదువుకున్నావు కదా నాయనా, నువ్వు ఎక్కడున్నావు ఏంటంటే ఏం చేయమంటారు పాస్టర్ గారు, మరి ఇంట్లో తినటానికి లేదు, మరి ఉద్యోగాలు రాలేదు, ఎన్నో లంచాలు పెట్టాలి, రికమెండేషన్లు అన్నారు, నాకు ఏమీ లేవు, 4000 కోసం కష్టపడి అమ్మని నేను పోషిస్తున్నానని చెప్పి లంచాలు ఇవ్వలేను కదా అని చెప్పి. నిజంగానే కన్నీటితో కాపురం చేసే వాళ్ళు, ఆదరణ లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. దయనీయమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళ కోసం మనం ప్రార్థించడం కూడా మనకు అవసరమే. మరి దేవుడు మన జీవితాన్ని కట్టడానికి ఆశిస్తున్నాడు. మరి వాళ్ళకు కూడా దేవుని ఎడల నిరీక్షణ చూపించటం కూడా మనకి దానిలో మరి సేవలో భాగమే కదా. బైబిల్ 66 పుస్తకాల్లో రాజు గ్రంథాల పేర్లతో కొన్ని పేర్లు రూతు, ఎస్తేరు వాళ్ళ పేర్లతో రాయబడింది. ఎస్తేరు కూడా భక్తి పరురాలు, భయభక్తులుగా పెంచబడింది. రూతు కూడా మోయాబీయురాలే. అంత విలువ గల ఘనత ఎలా కలిగింది? ఆమె పుస్తకంలో కూడా రావడానికి కారణం ఏంటి? ఆదరణ, గాలి వానచే కొట్టబడి ఆదరణ లేక స్థితిలో ఉండే దేవుడు తను దృష్టించాడు. రూతు నిర్ణయం పట్ల దేవుడు గౌరవించాడు. యూదాలో బెత్లెహేం చేరింది, మోయాబును వదిలి త్యాగం చేసింది, సొంత వాళ్ళని వదులుకుంది. అబ్రహాం కూడా సొంత వాళ్ళని వదులుకున్నాడు, దీవించబడ్డాడు. మనం కొంత వదులుకోవాలండి. దేవుని దీవెన పొందాలంటే కొన్ని ఇష్టాలు వదులుకోవాలి. క్రీస్తు వెంబడిస్తే త్యాగం కావాలి. నిజమైన దేవుని ఆశ్రయించింది, సమస్తం వదులుకుంది. నయోమి పేరు మరి తో ఆ బుక్ ఉండాల్సింది అసలు. మొదటి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నయోమే ఉంది. కానీ ఎందుకు రూతు పేరు వచ్చింది? తన ప్రయారిటీస్ మంచివి ఉన్నాయి, తన నిర్ణయాలు మంచివి కాబట్టి గనురాలు అయింది, గొప్ప దీవెన పొందింది. నోరు తెరిస్తే మరి బలహీనమైన మాటలే మాట్లాడింది. కొందరు ఆడవాళ్ళ మాటలు అలాగే ఉంటాయండి. దేవుడు అన్యాయం చేశాడు, విరోధయ్యాడు, నయోమి మాటలు సరైనవి కాదు. మరి తన సొంత ప్రయత్నాలు చేసుకుని వెళ్ళి దేవుడు నాకేదో చేశాడని అంటే ఎట్లా కుదురుతుందండి? మరి తన ఇష్టంగానే వెళ్ళింది కదా, అందరినీ వెంటేసి కూడా వెళ్ళిపోయింది, నష్టపడింది. సొంత నిర్ణయాలతో వెళ్ళి అవివేకంతో అజ్ఞానంతో సమస్యలు వస్తాయి. మనం కూడా అలా చేసి దేవుడిని నిందించడం తప్పు. దేవుడు దుఃఖం కలిగిస్తే నా పేరు మార్చండి అని అంది. తర్వాత ఓవరాక్షన్ చేసింది అంటారు. ఏ ఆదరణ లేక క్షేమం లేక రూతు తీర్మానం నీ దేవుడే నా దేవుడని పరిగణించింది. దేవునికి యజమానురాలు అయిపోయింది. ఎక్కడ పరిగెరిందో అక్కడ యజమానురాలై దీవించబడిందండి. నిజంగా త్రాగుబోతు వ్యక్తులు కూడా తాగి రోడ్డు మీద మరి బురదలో పడిపోయి ఉండే వాళ్ళ భార్య బిడ్డలు అవమానకరంగా ఉన్నప్పుడు కుటుంబము భార్య బిడ్డలు ఎంత ఏడుస్తారండి. ఎన్ని సాక్ష్యాల్లో వాళ్ళ దుఃఖాన్ని చూస్తే నాకు దుఃఖం వస్తుంది. ఆదరణ లేని వారిగా జీవితాలు కట్టబడిన వారు దేవుడు సహాయం చేసి ఆదరిస్తాడండి. విశ్వాసంతో ప్రార్థించాలి. వాళ్ళందరినీ దేవుడు ఆదుకుని ఆస్తికర్తలుగా చేసి ఎంతో మందికి దీవెనకరంగా ఎంతో మందికి భోజనం పెట్టేవారిగా వాళ్ళని మార్చాడు. అదే రీతిగా మార్చగలడు. కలవరం ఉండకూడదు. ప్రభు మీద ఆధారపడలా కట్టువాడు, ఆదరించువాడు, సరిచేయగలడు, పెళ్ళగించి విరుగ్గట్టి నాటుటకు సమర్థుడు. తాగుబోతూ చర్చికి రాగానే మరి దేవుణ్ణి నమ్ముకుని ఆత్మజాగ్రత్త అందుకుని మరి ఆకారాలు వాళ్ళలో ఉండే సైతాన్లు దూరం అయిపోయి మరి అప్పుడు సైతాన్ మాట్లాడుతుంది ఏంటంటే, 30 ఏళ్ళు నీతో తాగుడు తాగిచ్చాను కదయ్యా, ఇప్పుడు దేవుడు అంటున్నావుగా పారిపోతున్నానులే అంటదట. నిజంగానండి ఈ కుటుంబ దేవుడు ఎంతో గొప్ప కార్యాలు చేయగలడు. అందుకనే మరి మార్క్ 16:16 మీరు మరి పాములు తేళ్లను ఏది హాని చేయవు మీకు, మీరు సూచక్రియలు చేస్తారు, మరి సైతాన్లు వెళ్ళగొడతారు. మనం ఏం చేస్తున్నామండి? అప్పుడు ఎప్పుడో ప్రభు వాగ్దానం ఇచ్చాడు. మనం ఏదో ఆచారంగా మనం ఆత్మీయ మరుగుజ్జుల్లాగా జీవిస్తున్నామే కానీ ఇటువంటి సూచక్రియలు చేయగల ఆత్మ స్థైర్యంతో మరి యేసు నామంలో దయ్యాలు వదిలించేటువంటి శక్తి, స్వస్థత ఇచ్చే వరాలను మనం పొందుకోగలుగుతున్నామా? మనం అంత పట్టుదలతో ప్రార్థించగలుగుతున్నామా? ఆలోచిద్దాం. అయితే మరి ఆదరణ లేని జీవితాలు ఉండే జీవితాల్లో శాంతి సమాధాన నింపుతాడు, ఆదరణ ఇస్తాడు. రెండో మాటగా నీ పిల్లలు ఉపదేశం నందుదురు. వెతుక విశ్రాంతి 54 యెషయాలో చెప్పబడిన వాక్యాన్ని నేను రెండు భాగాలుగా మూడు భాగాలుగా తీసుకుంటే రెండో భాగం ఇది. నీ పిల్లలు ఉపదేశం నందుదురు అంటే విశ్రాంతి కలుగును. తల్లిదండ్రులు ఎక్కువ బిడ్డల కోసమే కదండి ఆలోచించేది, వాళ్ళు ఏమైపోతారో, ఎలా బతుకుతారో, ఎలా ఉంటున్నారో అని. అయితే విశ్రాంతి నెమ్మదిస్తానని ప్రభావం ఇస్తాడు. బిడ్డలకు ఉపదేశం లభిస్తుంది. మరి గతంలో ఏకుబెత్తు టైంలో మగపిల్లని చంపాలని మరి ఆలోచించుకున్న శాసనం చేస్తే అప్పుడు ఆవిడ ఎంత ధైర్యంగా ఆ బాబు బతకాలి, ఎలాగైనా బతికిస్తాడు దేవుడు అనే ధైర్యంతో జమ్ము చెట్టు తీసి దాంట్లో కీలు పూసి దాన్ని పెట్టి అప్పుడు వెంటనే మిరియాం కూడా కలుగు చేసుకుని అక్కడ అద్భుతంగా ఎవరైతే చంపాలని ఆ కుటుంబంలోనే పెంచబడ్డాడు మోషే. ఎంత ఆశ్చర్యం అండి! ప్రభు అద్భుతాలు చేయగలడు. యోకెబెదు మరి మనసు రాలేదు తన్ని డేంజర్లో పడేయడానికి మరి ఏ రకంగా జ్ఞానంగా చేసిందండి. మరి ఇది నిజంగా ఈ రోజుల్లో చిన్న పిల్లలకు గుండెల్లో రంధ్రాలు, క్యాన్సర్లు, డయాబెటీస్లు ఎన్నో ఉంటున్నాయండి. బిడ్డలకు కూడా కాపుదల లేదు. ఎలా కాపాడుకోవాలో మనకు అర్థం కాదు. కానీ ప్రభు దగ్గర అప్పు చెప్పాలి. అవయవ లోపాలని సరిచేయగల వాడు క్రియేట్ చేసిన దేవుడే కదా. మనం ప్రభు ఆయన మహిమార్థమే ఆ బలహీనతలు వస్తే సరైన పద్ధతిలో ఆయన కాళ్ళు పట్టుకుంటే అద్భుతాలు చేస్తాడని నమ్ముకుందాం, ఆదరణ ఇచ్చే దేవుడని నమ్ముదాం. మరి ఈ రకంగా ప్రభు చిత్తంలో మరి మనల్ని ప్రేమించి మన బిడ్డలను కాపాడే బాధ్యత ప్రభు తీసుకుంటాడు కాబట్టి అధిక విశ్రాంతి కలుగుతుంది. మోషే కాపుదల లేని చోట కాపాడబడ్డాడు. తప్పిన కుమారుడి స్థితి కూడా అదే. లేని స్థితిలో పండ్లు పొట్టుతో లభించక బాధపడ్డాడు. చక్కటి నిర్ణయం తీసుకున్నారండి. ఈ పండ్లు పొట్టు తింటే తిన్నాడు, కానీ ఆ ఎన్ని ఉద్యోగాలు లేవు, ఎక్కడికక్కడికి వెళ్ళొచ్చు కదా, తండ్రి దగ్గరికే వెళదాము, పనివాడుగానన్నా ఉందామని నిర్ణయించుకోవడం అది చాలా గొప్ప సంగతి. అప్పుడు ఎంత చక్కని రింగు దొరికింది, వెన్ను దొరికింది, చెప్పులు దొరికినాయి, అన్నీ దొరికినాయి కదా. తండ్రి మరి మేలు కోసం తండ్రులు ధైర్యంగా బిడ్డల కోసం చేతులు చాచి కనిపెట్టుకుని చూసే దేవుడిగా ఉంటాడు. మరి చేర్చుకుంటాడు, హక్కును చేర్చుకుని ఆదరించి అది కట్టువాడు, అధిక విశ్రాంతి ఇచ్చేవాడు. తర్వాత మూడో మాటగా భీతి నీకు దూరంగా ఉంటుంది. శత్రువులు మరి మన పక్షంగా మనం మిత్రులుగా చేసేటువంటి గొప్ప దీవెన మనకిస్తారు. మరి సైతాను పారద్రోలుతాడు, అసాధ్య సుసాధ్యం చేస్తాడు. మరి ఒక కాలంలో ఎలీషా చుట్టూ సిరియా సైన్యాలు పడినప్పుడు గేహజీ అయ్యా అయ్యా అందరు చుట్టుముట్టారు అన్నప్పుడు కళ్ళు తెరువు ప్రభు ఆత్మనేత్రాన్ని అడిగినప్పుడు అక్కడ అగ్నిరథాన్ని చూశాడు. నిజంగానండి, మనం నిజంగా ఆత్మనేత్రాలు తెరవబడి ఆత్మీయ అనుభవాలు చూడటానికి సిద్ధపడదాం. మరి ఎలీషా ఎంత భక్తురండి, ఎలియా ఎంత భక్తురండి. వాళ్ళు ఏలియా సామాన్యుడే, కానీ ఎంత ప్రకృతిని శాసించాడని చెప్తారు. యెహోషువ సామాన్యుడే, సూర్యుడిని మరి ఆపగలిగిన వాడు. నిజంగా మన పట్ల కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి మనం సిద్ధపడదాం. మరి నిజంగానే మరి అందరూ మరి ఎలీషా నడుస్తున్నప్పుడు బోడివాడ అన్నప్పుడు దేవుడు తన బిడ్డను అవమానపరచడం ఇష్టపడతాడండి. అంత 41 మందిని వాళ్ళు వెంటనే చనిపోయారు. వాళ్ళు మరణానికి అప్పగించాడు జంతువు ద్వారా. నిజంగానండి ప్రభు మన బిడ్డల్ని, తన బిడ్డలు తను ఎలా రక్షించుకోవాలో తనకు తెలుసు. మరి శత్రువుల ముందు ఆహారం పెట్టేవాడే. మరి ఆయన కృపకల దేవుడు. మరి మనము మరి సౌలు దావీదుని ఎంతగానో ద్వేషించాడు. ఎవరు నశించిపోయారు? ఎవరి పగ వాళ్ళని నశించిపోచేస్తుంది. చివరికి ఆత్మహత్య చేసుకునే దీన స్థితికి చేరాడు సౌలు. కానీ అంతకంతకు దావీదు హృదయానుసారుడై వర్ధిల్లాడు. కాబట్టి మనం ఎప్పటికీ కూడా మనం దయగలిగిన వారంగా ఆదరించి దేవుణ్ణి ఆశ్రయించే వాళ్ళంగా ఉందాం. ఇంకొక చక్కటి మాట 2 కొరింథీ 2:3 సమస్త ఆదరణకర్త దేవుడు సమస్త విధమైన ఆదరణతో ఆదరిస్తున్నాడు. చూడండి, సమస్త ఆదరణకర్త, కర్త అంటే క్రియేటర్. ఆయన ఎన్ని శ్రమల్లో ఉంటే ఆదరించేవాడు, కన్నీరు తుడిచేవాడు. 69:20లో నేను నిస్సహాయ స్థితిలో మరి కరుణించేవాడు ఎవరు లేకపోయారు, ఓదార్పు లేని వారు, ఓదార్పు ఇచ్చేవాళ్ళు లేకపోయారు. ఎంత 69లో ఏడుస్తాడండి. వారు చేదును ఆహారంగా పెట్టారు. ఇది క్రీస్తుకు కూడా రెఫరెన్స్గా ఉంటది. ఆదరణ కోరాడు, బదులైన హృదయంతో కనిపెట్టాడు. ఆదరించే వాళ్ళు లేక శత్రువులు ముఖ చుట్టినప్పుడు దుఃఖపడ్డాడు. తర్వాత నా ప్రాణమా నాలో నీవు ఎందుకు కుంగున్నావు, నిరీక్షించు అని ఒకరికొకరు చెప్పుకునే అనుభవాలు కావాలి. నన్ను ఆదరించే వారు కోరుకుంటున్నాం. యోబు కూడా ఆస్తి పోయింది, సంతతి పోయింది, ఆరోగ్యం పోయింది, స్నేహితులు కూడా ఆదరించేవారు లేరు. వారంతా మరి నిందించారు. యోబు హృదయం బద్దలైపోయింది, భయంకరంగా నొప్పికి గురయ్యాడు. మరి కానీ ప్రభువు ఆదరించాడు, డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. సమస్త ఆదరణ క్రీస్తై ఉన్నాడు. నీతి మొత్తం కలుగు ఆపదలన్నింటిలో ఆయన నడిపిస్తాడు. కీర్తన 19లో కూడా నువ్వు శ్రమ పెట్టిన దినములన్నిటి బట్టి మమ్మల్ని సంతోషపెట్టండి. దుఃఖ దినాలన్నీ కూడా మనకి నీటితో విత్తువారు సంతోషంగా పంటకొస్తారు. దుఃఖ దినాలు సంపూర్తి అయిపోతాయండి, మనకి ఆనందం కలుగుద్ది. మరి చీకటి తర్వాత వెలుగు వస్తుంది, సంతోషంతో గంతులు వేస్తాం. బాధింపబడిన దినములకు బదులు ఆనందం ఇస్తాడు, విడుదల ఇస్తాడు, మనల్ని విడిపిస్తాడు, ఆదరిస్తాడు. మరి యెషయా 53:5లో ఆయన గాయములు బట్టి నలగొట్టబడ్డాడు. మన తను తను త్యాగం చేసుకుని మనల్ని అన్ని శ్రమలు సహించి సమాప్తం అన్నాడు. మన సమస్యలు కూడా సమాప్తం చేస్తాడు. ఆయన కల్వరి సిలువలో ఆత్మను అప్పగించుకున్నాడు, మనకై చేశాడు. మనకై ఆశీర్వాదం నాకు వారసులు చేయడానికే ప్రభు ఇవన్నీ చేశాడు కదా. అందుకు మనం మళ్ళీ మరి మనకెందుకు దుఃఖంతో మనం కృంగిపోవాలి? మరి ప్రభు వైపు ఆధారపడి ఆయనపై ఆయనతో ఆనుకున్నప్పుడు పూర్ణ శాంతిగా చేస్తాడని నమ్ముకుందాం. సమస్త ఆదరణతో ఆదరించే దేవుడు, రెండింతలుగా డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్స్ మనకి ఇచ్చే దేవుడు. తర్వాత మాంత్రిక శక్తుల నుంచి విడుదల చేస్తాడు. తర్వాత పరిశుద్ధాత్మ శక్తితో మనకి తోడుగా ఉంటాడు. మనపై వెలుగు ప్రకాశిస్తుంది. మహిమ దర్శనాలు మనకిస్తాడు. మహిమార్థములను ఉపయోగించుకుంటాడు, అభిషేకిస్తాడు. ఆయన ముఖ దర్శనం చేస్తే మన ముఖ కాంతిలో ఆయన మన రహస్య పాపం కదా మనప్పుడు ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక దుర్నీతి నుంచి విడుదల చేసి పరలోక వ్యాప్తి ఇస్తాడు, మన ఆశీర్వదిస్తాడు, ప్రహర్షిస్తాం, సేవలో కొనసాగుతాం. మంచిగా ఆయన వెంబడించడానికి నేర్చుకుందాం. చక్కని వాగ్దానము యెషయా 41లో మనకుంది. యెషయా 41లో మరి సేవకుడైన యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు, ఏర్పరచుకున్న నా యాకోబు, నా తెలియని అబ్రహాము, బూది గంతముల నుండి నేను పట్టుకుని దాని కొల్లండి పిలుచుకున్నవాడా, నువ్వు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్ననియు నేను నీతో చెప్పాను. ఎంత మంచి అభయము, ఎన్నిసార్లు ఉందండి. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను. మనకు చాలా దిగుళ్ళు వస్తాయండి. ఆ దిగులకి ఎంత చక్కటి మాట ఉందండి, దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను. మనకు సహాయం లేనప్పుడు నీకు సహాయం చేయబడ నేనే, నీతి అయిన దక్షిణ హస్తంతో నేను ఆదుకుంటాను. నిజంగానండి, నీ దేవుడినైనా 13వ వచనంలో నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకు. మళ్ళీ చెప్పాడు, నేను నీకు సహాయం చేస్తాను చెప్పుచు ఏం పట్టుకున్నాడు? నీ కుడి చేతిని పట్టుకున్నాడు. నీ పురుగు వంటి యాకోబు పురుగులాంటి వారమేనండి. స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకు, నేను నీకు సహాయం చేయుచున్నాను అని సెలవిచ్చున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. విమోచకుడు పరిశుద్ధ దేవుడు మనకు అండగా ఉన్నాడండి. ఆయన ఆదరణకర్త, మన ఆదరించు దేవుడు. ఈ వాగ్దానాలు నమ్ముకుందాం. మన దుఃఖ స్థితిలో నుంచి మనం నిరీక్షణతో ఆదరింపబడి ప్రభు వైపు చూస్తూ నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.